హాయ్ అండి. Welcome to our channel palleturiammayi55. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? లాస్ట్ వీడియోలో naveenramsing గారు ఒక ఫ్యామిలీకి హెల్ప్ చేశారు. అంటే ఇంత అమౌంట్ ఇచ్చారని చెప్పాను కదండీ! ఆ ఫ్యామిలీ అయితే ఎవరో ఈరోజైతే ఆ ఫ్యామిలీకి నవీన్ గారు ఇచ్చిన అమౌంట్ అయితే అందజేయడం జరుగుతుందండి. ఇవ్వడానికైతే వెళ్తున్నాము. అలాగే మీరు కూడా చూసేద్దురండి ఆ ఫ్యామిలీ ఏంటి? ఆ ఫ్యామిలీ పొజిషన్ ఏంటి అన్నది కూడా. ఇంకా నవీన్ గారి గురించి చెప్పాలంటే అసలా ఒక ముక్కతో అయ్యేది కాదండి. లాస్ట్ వీడియోలో చెప్పాను. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. నిజంగా ఆయన కన్న తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులండి. అయితే నేను ఆ ఫ్యామిలీ గురించి నవీన్ గారికి చెప్పగానే వీలైనంత త్వరగా రెస్పాండ్ అవ్వడం జరిగిందండి. నిజంగా వాళ్ళకి చాలామంది చాలా ప్రాబ్లమ్స్‌తో కాంటాక్ట్ అవుతూ ఉంటారు. రెస్పాండ్ అవుతారో లేదో అనుకున్నాను. కానీ నేను అనుకున్న దానికంటే త్వరగానే రెస్పాండ్ అయ్యారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే ఆ ఫ్యామిలీ గురించి నేను అంతకుముందే ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. వాళ్ళ గురించి చిన్న క్లిప్ కూడా వీడియో తీయడం జరిగిందండి. ఆ వీడియో కూడా నవీన్ గారికి నేను పంపడం జరిగిందనమాట. అలా అంటే సహాయం అంటే చెప్పినెంబటే అది జరిగిపోదండి. దానికి కొంచెం ఎంక్వైరీ కూడా ఉంటది. తర్వాత వాళ్ళు అది చేయడానికి అర్హులా? కాదా? అన్న దాన్ని బట్టి కూడా అన్నిటి మీద ఆధారపడి ఉంటదండి. లేదంటే చాలామంది చిన్నదానికి, పెద్దదానికి కూడా మెసేజ్‌లు చేసి విసిగించే వాళ్ళు కూడా ఉంటారండి. మీకు తెలిసిందే. సో, అంటే ఆ ఫ్యామిలీ పొజిషన్ ఏంటన్నది ఈరోజు మీరు కూడా చూద్దురు. అలాగే ఇంకెవరైనా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు అలాంటి ఫ్యామిలీస్ కూడా మీరు హెల్ప్ చేయవచ్చండి. నవీన్ గారిని ఆదర్శంగా తీసుకొని చాలామంది మనం కూడా హెల్ప్ చేయగలమండి అలాగా. మనకున్నంతలో అండి. అంటే మరీ మనకున్నది వాళ్ళకిచ్చేయమనట్లేదండి. మనకు కలిగినంతలోనే మనం హెల్ప్ చేయొచ్చు అలాంటి పేద ఫ్యామిలీస్‌కి. ఈరోజైతే మేమైతే అక్కడికెళ్తున్నామండి. మీరు కూడా చూసేద్దురు ఆ ఫ్యామిలీ ఏంటి? ఎవరు నవీన్ గారి ద్వారా సహాయం పొందారన్నది. మరి వెళ్ళిపోదామండి.
ఓకే అండి. నేనైతే బుట్టాయగూడెం పక్కన ఉన్న కొమ్ముగూడెం గ్రామానికైతే వచ్చేసానండి ఆ క్లయింట్ దగ్గరికి. నేను ఇలా ఇంతకు ముందు వచ్చానండి నేను. అయితే వాళ్ళకి ఇలా పై వాళ్ళకి చెప్పి హెల్ప్ చేస్తానని కూడా చెప్పలేదు. వాళ్ళకి కూడా తెలియదండి. వాళ్ళకి సడన్ సర్ప్రైజ్ అనమాట. మరి లోపలికి వెళ్ళి వాళ్ళని చూద్దామండి.
ఫ్యాన్.
కనిపిస్తున్నారా? హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుర్తుపట్టారా నన్ను?
మొన్న వచ్చినప్పుడు మీరేనా?
నేను గుర్తుపట్టారా? ఇప్పుడు ఎందుకు వచ్చాను అనుకుంటున్నారు? కొంచెం గట్టిగా మాట్లాడండి.
దేనికి వచ్చారు? మొన్న వచ్చారు, ఇవాళ మళ్ళీ వచ్చారంటే.
అంతే అంతేనా? వాళ్ళకి తెలియదండి ఎందుకు వచ్చాను అన్నది. ఇంతకు ముందు కూడా వచ్చాను. అయితే వాళ్ళు పండక్కి వాళ్ళ రిలేటివ్స్కి వెళ్ళి ఉన్నారు. తను వచ్చేసి హ్యాండిక్యాప్ అండి. ఒకసారి చూపించండి. హ్యాండిక్యాప్ అండి. ప్రభుత్వం వారు కూడా ఎవరైనా చూస్తే ఈ వీడియో, ఆయన హ్యాండిక్యాప్ అండి. ఆయనకి పింఛన్ కూడా రావట్లేదని చెప్పారు ఇంతకు ముందు.
రావట్లేదమ్మా.
రావట్లేదు.
3 సంవత్సరాలు మట్టి రాస్తున్నాను, ఆ కాగితాలు అసలు లేవంటున్నారు కానీ పెన్షన్ రావట్లే. అయ్యో ఒకటి మేము ఏం చెయ్యం, మేము ఎక్కడ తెచ్చి అని అంటున్నారు. సచివాలయానికి వెళ్ళి అడిగితే అదేనమ్మా సమాధానం
అని ఆయన అంటున్నారు. ప్రభుత్వం వారు ఏమైనా చూస్తే ఆయన ఒకసారి చూడండి, ఆయన పింఛన్ వచ్చేలాగా చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. మీకోసం అయితే naveenramsing గారండి మీకు ఇవ్వమని 5,000 రూపాయలు అయితే మీకు పంపించారండి. మీరు thanks చెప్పాలనుకుంటే ఆయనకి, naveenramsing గారికి ధన్యవాదాలు చెప్పండి.
చెప్పు.
నవీన్ గారు, నవీన్ గారు.
thanks బాబు. నవీన్ గారు thanks బాబు, మీకు అందరికీ వందనాలండి. అయ్యా మీరు ఈ మేలు కార్యం చేసినందుకు మీకు అందరూ వందనాలు బాబు.
ఇప్పటివరకు ఎవరన్నా చేశారండి ఇంత హెల్ప్?
లేదమ్మా, ఈ కమిటీ కుర్రోళ్ళే ఈ కాల్ తీసేసినప్పుడు కాసిన బియ్యం, ఒక ప్యాకెట్ బియ్యం, ఇవి పప్పు అవి ఇచ్చారు. 2,000 ఒకసారి ఇచ్చారు.
అంతేనండి. ఓకే. అయితే వాళ్ళది హౌస్ గ్యాస్ లీక్ అయ్యి లోపల కాలిపోవడం జరిగిందండి. చాలా ఇబ్బందులు పడ్డారు. అవన్నీ లెంత్ అయిపోద్దండి అవన్నీ చెప్పాలంటే. తర్వాత వాళ్ళ పరిస్థితి తెలుసుకొని అక్కడ ఉన్నారు చందు తమ్ముడు. చందు తమ్ముడు కూడా thanks చెప్పండి, ఎందుకంటే మీరు నాకు తెలియడానికి కారణం చందు తమ్ముడే. అక్కడ వీడియో తీస్తున్న చందు తమ్ముడు.
వందనాలు బాబు. అయ్యా thanks బాబు.
చందు తమ్ముడు లేకపోతే మీరెవరో కూడా నాకు తెలియదు. తన ద్వారా నవీన్ గారైతే ఇంకా ఇలాంటి ఫ్యామిలీస్కి, కొన్ని వందల ఫ్యామిలీస్కి ఆయన ఇలాంటి సహకారాలు, ఇల్లు లేని వాళ్ళు కూడా ఇల్లు కట్టించారు. మీకు ఆయన చూపిస్తాను, ఇప్పటివరకు మీరు కూడా ఆయన చూడలేదు కాబట్టి ఆయన చూపిస్తాను మీకు కూడా.
చూడలేదమ్మా.
మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పనండి.
లేదా? ఇప్పుడు ఇంట్లో కష్టపడేది ఈవిడ ఒక్కరేనండి. ఈవిడ కష్టపడితేనే ఇంటికి ఫుడ్ ఇవన్నీ ఉంటాయన్నమాట.
నవీన్ గారు మీకు కూడా చాలా thanks అండి. నా మీద నమ్మకంతో 5,000 రూపాయలు ఇచ్చి ఆ ఫ్యామిలీకి ఇమ్మని చెప్పారు. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నిజంగా నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఆ ప్రాబ్లం చెప్పగానే మీరు చాలా త్వరగా రియాక్ట్ అయ్యారు. అందుకు కూడా నేను చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. మరొక్కసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలండి నా తరపున, అలాగే ఫ్యామిలీ తరపున కూడా. ఓకేనండి.
ఓకే.
హ్యాపీ అండి?
హ్యాపీ.
హ్యాపీయా?
హ్యాపీయేనండి.
ఫస్ట్లోనమ్మా కరాటం రెడ్డి బాబు గారు సాయం చేశాడు. ఒక 5,000 ఇలాగే ఇచ్చారు. కాల్ తీసినప్పుడు తీసేసి అల్లడిపోతుంది, తినలేని పరిస్థితిలో చాలా ఇబ్బందికరంగా ఉంది. మందులకి లేక తిండి లేక ఇబ్బంది పడుతుంటే పాపం 5,000 రూపాయలు కమిటీ కుర్రోళ్ళు కాకేసి వాళ్ళతో పంపించారు. ఇక అవన్నీ కమిటీ కుర్రోళ్ళు ఒక 2,000 బియ్యమును ప్యాకెట్ ఇచ్చారు.
ఇదిగోండి ఈయనే మీకు హెల్ప్ చేసింది. చూడండి.
చాలా మంచి మనిషి.
దగ్గర ఫోన్ చూపించు.
ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ చిన్న సర్ప్రైజ్ ఉంది ఒకరికి, ఎవరికి ఇస్తున్నానో చూపిస్తాను చూడండి. నమస్తే.
సార్ని చూసి అసలు మాటల్లో చెప్పలేనండి. రియల్ లైఫ్ హీరో అండి. మీకు ప్రత్యేక ధన్యవాదాలండి.
Thank you, thank you so much అండి. నన్ను ఇంత అడ్మైర్ చేస్తున్నందుకు చాలా thank you. బేసిక్గా నన్ను అదేం లేదు.
మిమ్మల్ని రియల్గా చూడాలని అసలు ఎప్పటి నుంచో నాకు కోరికండి. మీరంటే అంత అభిమానం అండి. అసలు మిమ్మల్ని కలుస్తానో లేదో అనుకున్నాను, ఇంత త్వరగా కలుస్తున్నానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
Thank you, thank you so much అండి. <laughs>
I'm so happy అండి.
యాక్చువల్గా మీరు కూడా హెల్ప్ చేయాలి.
ఓకే అండి.
లైక్ ఏంటంటే మీరు ఒకరి కోసం చెప్పారు కదా, ఒక ఫ్యామిలీ కోసం.
అవునండి.
ఆ ఫ్యామిలీకి నా నుండి ఒక 5,000. ఇవి ఏంటంటే నాకు ఈ మంత్ యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ ఇది.
ఓకే అండి. ఓకే అండి, తప్పకుండా ష్యూర్ అండి.
ఓకేనా? నా పేరేం వద్దు, మీ పేరు మీద ఇవ్వండి.
వద్దొద్దు. ఫ్యామిలీ గురించి చెప్పగానే సారు చాలా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యారు.
లాస్ట్ వీడియోలో మీకు చెప్పడం జరిగిందండి. సార్ అయితే విజయనగరం జిల్లా నుండి మా తూర్పుగోదావరి జిల్లాలోని సీతానగరం అనే గ్రామంలో ఒక పూర్ ఫ్యామిలీకి ఇల్లు కట్టించడానికి వచ్చారు. అయితే నేను అప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి ఈ ఫ్యామిలీ కోసం అమౌంట్ తీసుకోవడం జరిగిందండి. ఇదండి జరిగింది. ఆ క్లిప్పు అప్పుడుదండి. అయితే వీళ్ళ హౌస్ చూడండి, ఇది వరకు గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యి ఇలా లోపల వైపు కాలిపోవడం జరిగిందండి. చూడండి ఒకసారి. తర్వాత ఈ ఫ్యామిలీ చాలా ఇబ్బందులు పడ్డారంటండి. అయితే ఇప్పుడు ఒక మీకు ఆటో చూపిస్తాను. ఈ ఆటోలోనే ఇంచుమించు 2 నెలలు పడుకున్నారంటండి. అంటే ఆ కాలిపోయిన ఇంట్లో పడుకోవద్దని చెప్పారంట. అందుకోసమని 2 నెలలు ఈ ఆటోలోనే పడుకోవడం జరిగిందండి. ఈ సిచ్యువేషన్ చూసిన మా బంధువుల్లో ఒక బ్రదరు, మా తమ్ముడు అవుతారు, ఆయన నాకు చెప్పడం జరిగిందండి.